బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ బాయ్ మరియు అనంత్ బాయ్ మధ్య జరిగినటువంటి డిస్కషను మిర్రర్ న్యూరాన్స్ అనగా మానసిక శక్తి యొక్క రహస్యము, దీని గురించిన వివరణ మనము ఫస్ట్ పార్ట్ విందాము. అనంత్ బాయి జ్యోతి ప్రకాష్ బాయిని ఆహ్వానిస్తూ పరం శాంతి అంటూ ఉన్నారు. బేహద్ ఆత్మిక పరివారంనకు ఆత్మిక పరివారంనకు తరపున కూడా జ్యోతి ప్రకాష్ బాయికి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఈరోజు మనము మంచి అద్భుతమైనటువంటి చాలా గొప్ప రహస్యంతో కూడిన మిర్రర్ న్యూరాన్స్ టాపిక్ చూద్దాము. అసలు మిర్రర్ న్యూరాన్స్ అంటే ఏంటి, ఎలాగా దీన్ని తెలుసుకోవటం జరుగుతుంది అనే ప్రశ్న అడుగుతూ ఉన్నప్పుడు జ్యోతి ప్రకాష్ భాయ్ అడుగు చెప్తూ ఉన్నారు. పరం శాంతి. ఈరోజు మన యొక్క చర్చ ఏదైతే జరుగుతుందో ఇది చాలా ఇంపార్టెంట్. ఇది స్పిరిచువల్ వరల్డ్లో ఫిజికల్ వరల్డ్ తోటి కనెక్ట్ అయ్యి ఉంటూ ఉంది. దీని ద్వారా మనము బ్రెయిన్ సెల్స్ని కూడా యాక్టివేషన్ చేయటం, అది ఎలా పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని న్యూరాన్స్ ద్వారా కూడా మనం తెలుసుకోవాలి. ఏదైతే మనకు ఈ యొక్క మానవుడి యొక్క దేహంలో ఎనభై ఆరు మిలియన్ న్యూరాన్స్ ఉంటాయి అని సైంటిఫిక్గా చెప్తూ ఉంటారు. మన బ్రెయిన్ సెల్స్లో కూడా న్యూరాన్స్ ఉన్నాయి. ఫిజికల్ వరల్డ్ తోటి ఎలా ఇవి కనెక్ట్ అవుతాయి అని అంటే, ఈ న్యూరాన్స్ అనేది ఇంటర్ కనెక్టెడ్ మన యొక్క మైండ్ తోటి బాడీలోని ప్రతి ప్రతి అవయవంతో కూడా కనెక్ట్ అయ్యే ఉంటూ ఉంటుంది, అది పనిచేస్తూ ఉంటుంది. అంటే ఏంటి, ఈ న్యూరాన్స్ న్యూరా మెదడు నుండి సంకేతాలను ప్రతి ఒక్క అవయవానికి పంపిస్తూ ఉంది. అవయవం నుండి మన సంకేతాలకు సంకేతాన్ని మెదడుకి న్యూరాన్స్ ద్వారా తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇది మనం నిత్యమైనటువంటి కర్మగా ఎట్లా చేస్తూ ఉంటామో కొన్ని విషయాలు, శ్వాస తీసుకోవటం, గుండె కొట్టుకోవటము, జీర్ణక్రియ, ఇవన్నీ. అలాగే ఈ యొక్క నాడీ వ్యవస్థలో న్యూరాన్స్ కూడా పనిచేస్తూనే ఉంటూ ఉంటాయి నిత్యము.
అనంత్ పెడుతున్నారు, అచ్చా అలా అయితే ఈ న్యూరాన్స్ పని ఏమిటి, ఎలా చేస్తాయి, ఇవి పని ఎలా చేస్తాయి అని అడుగుతున్నారు. Neurons is and brain cell. Neuron అంటేనే బ్రెయిన్ సెల్స్ అన్నమాట, మెదడులో ఉండే కణాలు. బ్రెయిన్ సెల్స్ హ్యూమన్ బాడీలో ట్రిలియన్స్ ఆఫ్ ట్రిలియన్ సెల్స్ ఉన్నాయి. దీన్ని ఎనభై ఆరు మిలియన్ అని ఓరలీగా ఓన్లీ బ్రెయిన్ సెల్స్ మాత్రమే చెప్పడం జరిగింది. ఎనభై ఆరు మిలియన్ సెల్స్ ఓన్లీ బ్రెయిన్లోనే అని చెప్తున్నారు సైంటిస్టులు అంటూ ఉన్నారు. మరి అక్కడే ఉంటాయా ఇవన్నీ అని అడుగుతున్నారు అనంతభాయ్. దానికి సమాధానంగా పూర్తి ఆల్ ఓవర్ బాడీలోకి ఈ న్యూరాన్స్ వెళ్తూ ఉంటాయి. కొద్దిగా బేసి బేసిక్గా నేను ఈ న్యూరాన్స్ గురించి చెప్తాను ఫస్ట్ అంటున్నారు. ఇచ్చే ఇది ఈ మాట మీరు చెప్తే అందరికీ కూడా, చదువు రాని వాళ్ళకి తెలుసుకోలేని వాళ్ళకి కూడా మంచిగా అర్థమవుతుంది, చెప్పండి భయ్యా అంటున్నారు అనంతభాయ్. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, న్యూరాన్స్ అనేవి బాడీ సెల్స్లోనివే, కణాలే, దేహంలోని కణాలు. కానీ ఇది స్పెషల్ బ్రెయిన్స్ కోసం పనిచేస్తూ ఉంటూ ఉంటాయి. It is throughout the body, throughout బాడీలో ఇవన్నీ ఉంటూ ఉంటాయి. చెప్పాం కదా, త్రూ అవుట్ బాడీలో ఉంటాయి. అక్కడి నుంచి సంకేతాలు మెదడుకి ఇస్తాం, మెదడు నుంచి బాడీలోని ప్రతి ఒక్క అవయవానికి సంకేతాలు పంపిస్తూ ఉంటాయి. అంటే త్రూ అవుట్ బాడీలో ఉంటూ ఉంటాయి ఈ న్యూరాన్స్. ఒక ఈ న్యూరాన్ పాత్ అంటే నాడీ వ్యవస్థగా అదో తయారై ఉంటుంది. జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, రక్త ప్రసరణ వ్యవస్థ, అలాగే నాడీ వ్యవస్థ, ఇవన్నీ మన యొక్క బాడీలో ఫిజికల్గా ప్రతి ఫంక్షనింగ్ జరుగుతూ ఉంటాయి. ఈ లెక్కతోటి మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటుందో మైండ్, అది న్యూరాన్స్ నాడీ వ్యవస్థలో అవి పనిచేస్తూ ఉంటాయి. అందుకని is neurons ఏదైతే ఉన్నాయో డేటాని ప్రాసెస్ని పంపిస్తూ ఉంటాయి. సిగ్నల్ వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటూ ఉంటాయి బ్రెయిన్ నుండి మెసేజ్లు అని. అనంతభాయ్ అంటున్నారు, లోకల్ భాషలో చెప్పాలి అంటే ఏ విధంగా బ్లడ్ రక్తనాళాల్లోకి వెళ్తూ ఉంటుంది, మన బ్లడ్ రక్తనాళాల నుండి హృదయంలోకి తీసుకొని వెళ్తూ ఉంటుంది కదా. ఒకటి సిరలు అని, రెండోది ధమనులు అని, రక్త ప్రసారాన్ని అప్ అండ్ డౌన్ తీసుకెళ్ళేవి ఒకటి, తీసుకొచ్చేది ఒకటి ఉంటూ ఉంటాయి. అలాగే ఇవి కూడా తిరుగుతూ ఉంటాయి, అన్ని ప్రసారం నాడీ వ్యవస్థలో కూడా జరుగుతూ ఉంటాయి. అందు అదే పనిచేస్తూ ఉంటుంది అని అంటున్నారు అనంతభాయ్. ఈ యొక్క మార్గంలో ఇలాగే వ్యవస్థగా నాడీ వ్యవస్థ పనిచేస్తూ ఉంటుంది. మీరు ఆలోచించారనుకోండి, తలలోకి మరి ఈ యొక్క సంకేతం పోవటము స్టార్ట్ అవుతుంది, మళ్ళా కాళ్ళ నుండి పైకి వెళ్తుంది, పైనుండి కింద కాళ్ళ వరకు కూడా మెసేజ్ని పంపిస్తూ ఉంటుంది.
ఏదైతే నడుస్తూ ఉంటుందో ఒక ప్రదేశం స్థిరంగా ఉంటుంది. ఇన్ఫనైట్ మార్గము ఇది. అంటే పూర్తిగా బేహద్దుగానే చెప్పుకోవాలి. ఇన్ని ఎనభై ఆరు మిలియన్ నాడి నాళ్ళు నాడి పనిచేస్తున్న నాళ్ళు వ్యవస్థగా ఉన్నాయి అంటే ఈ నాడి చాలా గొప్పదనే కదా. నా నాడీ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో ఆలోచిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఇక్కడ టేబుల్ ఉంది, దాన్ని టచ్ చేస్తున్నాము. నాకైతే చల్ చల్లగా అనిపించింది. ఇది పట్టుకోవటంతో ఇది చల్లగా ఉందన్న సంకేతం ఈ యొక్క చేతి నుండి ఒక నాడి ఒక సెల్ ద్వారా ఒక మెదడుకి అందిస్తూ ఉంటుంది. మెదడుకి కనెక్ట్ అయిపోయి మెసేజ్ ఇస్తూ ఉంటుంది, ఇది ఇది జస్ట్ ఇలా ఉంది అని. ఇలాగా ఎలక్ట్రిక్ కండక్టర్ లాగా ఇది పనిచేస్తూ ఉంటుంది. జస్ట్ it is ఒక లైక్ ఎలక్ట్రిక్ కండిషన్ అన్నట్టు. ఇక ఎలక్ట్రిక్ కండిషన్ కరెంటు ఏ విధంగా పాస్ చేస్తూ ఉంటుందో న్యూరాన్ సెల్స్ కూడా నలభై మిలీ వోల్ట్స్ వోల్టేజ్ తోటి డెబ్బై మిలీ వోల్టేజ్ తోటి జనరేట్ అవుతూ ఉంటుంది. ఈ వోల్టేజ్ జనరేటర్ తోటి వోల్టేజీ త్రూ కరెంటు పాస్ అవుతూ ఉంటుంది. ఈ కరెంటు మెసేజ్ మీరు ఎలా ఆలోచిస్తే దాని లోపల ఆ తరంగాలను తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఈ న్యూరాన్స్ అది ఎనభై ఎనభై ఆరు మిలియన్స్ ఉన్నాయన్నారు కదా. ఈ న్యూరాన్స్ డెబ్బై మిలీ వోల్ట్స్ జనరేట్ చేస్తూ ఉంటుంది. అందుకనే మన బాడీ అది ఆలోచిస్తూ ఉంటుంది, ఒక ఎలక్ట్రిక్ కరెంటు ఫ్లో అవుతుంది మన బాడీలో అని చాలామంది చెప్తూ ఉంటారు. మన యొక్క బాడీ కంటిన్యూస్గా పనిచేస్తూనే ఉంటాయి ఈ నాడీ వ్యవస్థ బాడీలో. ఏ విధంగా ఆలోచిస్తూ ఉంటామో అలాగే న్యూరాన్స్ యాక్టివేట్ అయ్యి మిలియన్ ఆఫ్ మిలియన్ యాక్టివేట్ అవుతూ ఉంటూ ఉంటాయి. న్యూరల్ అంటే నాడీ వ్యవస్థ ఇలాగే తయారైంది. ఏ విధంగా కరెంటు వెళుతూ ఉంటుందో కరెంటు వైర్స్ ద్వారా, అదేవిధంగా నాడీ వ్యవస్థ ద్వారా మెసేజ్ సంకేతాలు అందుతూ ఉంటాయి. కండక్టర్ ఒక మార్గం అన్నమాట ఇది. న్యూరాను ఒక ఒక వ్యవస్థగా తయారైంది అంటే ఎలాగా కంబైన్డ్ న్యూరాన్స్ ఎప్పుడెప్పుడు ఎలా పనిచేస్తాయి అనేది సైంటిఫిక్గా సైన్స్ వాళ్ళు ప్రూవ్ చేశారు. ఇది ఒక నెట్వర్క్ అన్నమాట. డేటా నెట్వర్కింగ్ ఇది చేస్తూ ఉంటుంది. న్యూరల్ నెట్వర్కింగ్ అని అనాలి. బాడీ లోపల let's take union లాగా న్యూరాన్స్ పనిచేస్తూ ఉంటూ ఉంటాయి. న్యూరాన్స్ డెత్ కూడా అయిపోతాయి. అంటే నా కొన్ని నాడులు చనిపోతూ ఉంటాయి, కొత్తవి కూడా పుడుతూ ఉంటాయి. అంటే ఎందుకనే డీయాక్టివేట్ అవుతాయి అని అంటూ ఉంటారు. మన సెన్స్ ఆర్గన్స్ పని చేయవప్పుడు, అంటే కొన్ని కణాలు చనిపోయినప్పుడు అక్కడ నాడీ వ్యవస్థ పనిచేయదు కాబట్టి స్పర్శ అనేది ఉండదు, చచ్చుబడినట్టు ఉంటాయి. అక్కడ నాడులు డీయాక్టివేషన్ అయిపోయాయి కాబట్టి పనిచేయవు. అక్కడ మెసేజ్ అనేది వెళ్ళదు. బ్రెయిన్ వర్క్ వెళ్ళని కారణం వల్ల బ్రెయిన్ నుండి కూడా ప్రోగ్రెస్ ప్రాసెస్ వాటికి అందదు. అది ఎందుకంటే ఆ నాడి అక్కడ నాడీ వ్యవస్థ పనిచేయటం లేదు అని. ఎందుకు చనిపోతాయి నాడులు, సెల్స్ అని అడుగుతున్నారు అనంతభాయ్. చనిపోవటము అంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోవటము. కొంతమంది ఎక్కువ ఓవర్ థింకింగ్ వల్ల, మైండ్ని ఎక్కువగా ఉపయోగించటం వల్ల కూడా ఏమవుతుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటారు. అంటే డిప్రెషన్లోకి వెళితే వ్యవస్థ దెబ్బతింటుంది అని. కరెక్ట్ అంటున్నారు. సివియర్ డిప్రెషన్ మరియు చాలా చాలా శోకము, దుఃఖము, బాధ, చింత ఉన్నప్పుడు న్యూరాన్స్ డీయాక్టివేషన్ అయిపోతూ ఉంటాయి. దాని డీయాక్టివేట్ తోటి వోల్టేజీ డిఫ్యూజ్ అవుతూ ఉంటుంది. మనం మాట్లాడుతూ ఉన్న చాలా milli volt is maximum seven to milli volt పనిచేస్తూ ఉంటూ ఉంటుంది. అనంతభాయ్ అంటున్నారు, చాలా వయసు వరకు ఏదైతే ప్రాబ్లం ఉంటుందో ఆ కారణం వల్లే ఇవన్నీ మర్చిపోవటము జరుగుతుందా? చాలా కాలం ఆ నాడీ వ్యవస్థ పనిచేయటం వల్ల, న్యూరాన్స్ పనిచేయటం వల్ల డీయాక్టివేషన్ అయిపోతాయా, చచ్చుబడిపోతాయా, చనిపోతాయా కణాలు అని అడుగుతున్నారు. వయసు పెరిగే, జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, వయసు పెరిగే కొంది ఇలాగే అవుతాయి. ఏ ఏ న్యూరాన్స్ అయితే ఏ విధంగా డల్ అవుతాయో, పవర్ లాస్ లెస్ అయిపోతూ ఉంటాయి, అక్కడ వర్కింగ్ అనేది జరగదన్నమాట. అనంతభాయ్ అడుగుతున్నారు, ఏమన్నా కానివ్వండి, ఐదు నిమిషాల తర్వాత కరెంటు వస్తుంది అని అంటే సంతోషమే కదా కరెంటు పోయిన తర్వాత. అలాగే వోల్టేజీ రివ్యూజ్ అయిపోతుంది అంటారు. చాలా రివ్యూజ్ అవుతూ ఉంటుంది, మళ్ళా ప్రోగ్రెసింగ్ అనేది ఇంకా కాదనమాట. డేటా డిలే అవుతూ ఉంటుంది. ఏ విధంగా నార్మల్ లైఫ్లో అయితే these are life human body just an instrument లాగా ఉంటుంది. ఎలక్ట్రిక్ కరెంటు త్రూ నడుస్తూ ఉంటూ ఉంటుంది అన్నమాట.
ఒక గాడ్ హ్యూమన్ క్రియేషన్. ఎందుకంటే నిజంగా భగవంతుడే ఈ హ్యూమన్ క్రియేషన్ని చేశాడు. దీని లోపల ఎన్ని వ్యవస్థలు పెట్టారో, ఎలా పనిచేయాలో నిర్మాణం చేశారో, మనిషి తయారీ అవ్వటానికి ఈ వ్యవస్థలు, శ్వాస వ్యవస్థ, నాడీ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, మరి ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క సృష్టి, మానవుడి యొక్క క్రియేషన్ ఏమీ కాదు. మానవ దేహంలో ఏర్పాటు చేశారు అంటే నిజంగా గాడ్ is great అంటూ ఉన్నారు. మరి మిర్రర్ న్యూరాన్స్ అన్న విషయం ఏంటి మనం అనుకుంటున్నాం కదా, అంటే దీనికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కొంతమంది ఇటాలియన్ సైంటిస్టులు రీసెర్చ్ చేశారు. యాక్సిడెంటలీ వాళ్ళ యొక్క ఫైండ్ ఫైండ్ అవుట్ ఏం చేశారు అంటే, వాళ్ళు ఏం కనిపెట్టారు అంటే, ఒక మంకీ పైన రీసెర్చ్, కోతి పైన రీసెర్చ్ చేశారు. మంకీ ఈ యొక్క కొంత వ్యవహారము వేరు వేరుగా ఉంటూ ఉంది. వాళ్ళు దీన్ని బిహేవ్ అది బిహేవ్ చేస్తూ ఉంది. కొన్ని యాక్టివేషన్ చక్కగా చేస్తూ ఉన్నాయి. దీనికి కారణం ఏంటి అంటే, somebody has acted similarly before the monkey. అంటే మంకీ ఎదురుగా సేమ్ యాక్ట్ చేస్తూ ఉన్నారనుకోండి, ఆ మంకీ కూడా సేమ్ అదే విధంగా యాక్షన్ చేస్తుంది. మనం ఎట్లా చేస్తామో కోతి కూడా అలాగే యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇది ఎలా చేస్తుంది అని దాని యొక్క బ్రెయిన్ని స్టడీ చేశారు సైంటిస్టులు. అంటే న్యూరాన్స్ చూడటంతో ఆ సంకేతము కళ్ళ నుండి మెదడుకి పంపిస్తూ ఉంటే, ఆ మెదడు నుండి ఆ చేతులకి నువ్వు కూడా ఇలాగే యాక్ట్ చెయ్యి అనే దానిపై ఆన్సర్ రావటంతో అది అబ్జర్వ్ చేసినటువంటి మంకీ సేమ్ అదే టైం తర్వాత మళ్ళా యాక్టివేట్ చేస్తూ ఉంటుంది. చూసే టైంలో వేరుగా ఉంటుంది. న్యూరాన్స్ యాక్టివేట్ అప్పుడు వాటికి అవుతూ ఉంటాయి. అనంతభాయ్ అడుగుతూ ఉన్నారు, అచ్చా ఏదైతే మనం చేస్తూ ఉంటామో అది చూస్తూ ఉంటుంది, రెండు సేమ్గా ఉంటూ ఉంటాయి కదా అంటున్నారు. అంటే దీని యొక్క అర్థం ఏంటి? ప్రతి ఒక్క వస్తువు తన యాక్షన్లోనే నడుస్తూ ఉంటుంది. కానీ మీరు ఏదైతే చూస్తూ ఉన్నారో దాని లోపల ఒక మిర్రర్ టైప్ క్రియేట్ అవుతూ ఉంటుంది. ఒక సిచ్యువేషన్ అనగా ఒక పరిస్థితి దాని ఎదురుగా బయట నుండి ఎదురుగా జరిగినప్పుడు, కళతోటి బాహ్యంగా చూసినప్పుడు దాని ఇమేజ్ దాని లోపల క్రియేట్ అయిపోతూ ఉంటుంది. ఆ ఇమేజ్ క్రియేట్ అయినప్పుడు మిర్రర్ న్యూరాన్స్ క్రియేట్ అవుతాయి. ప్రతిబింబం లోపల చూస్తూ ఉంటుంది మైండ్, ఇమేజ్ అవుతూ ఉంటుంది. అప్పుడు అది కూడా తన దేహాన్ని కూడా అదే విధంగా యాక్టివేషన్ చేయటం, అంటే అలాగే ఫాలో అవ్వటం, అలాగే యాక్షన్ చేయటం. Same thing is being. అంటే అదే విధంగా మనిషి ఎలా చేశాడో అదే విధంగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. రిఫ్లెక్ట్ ఇన్సైట్ అవర్ బాడీ అంటే దాని లోపల ఏమైంది, రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది లోపల బాడీలో, అది మళ్ళీ స్వీకరించి అదే విధంగా యాక్షన్ చేస్తుంది అని అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అందుకు అనంత్ భాయ్ అంటారు, అందుకునే కావాల్సు మెనీ మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ అని అంటూ ఉంటారు. అంటే మేనిఫెస్టేషన్ అంటే సంకల్పాలు అన్నమాట, శుభ సంకల్పాలు. నాకు కారు కావాలి, నేను ఇల్లు కొనుక్కోవాలి, నేను కారు నడిపించాలి అని వాడు సంకల్పం చేస్తే అలా ఊహించండి, మేనిఫెస్టేషన్ చేయండి, ఊహించండి, ఇమాజినేషన్ చేసుకోండి. డబ్బులు నోట్లు కురుస్తూ ఉన్నట్లుగా మీరు చూస్తూ ఉండండి, డబ్బులు వస్తూ ఉన్నట్లుగా మీరు చూస్తూ ఉండండి. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అని చాలామంది మేనిఫెస్టేషన్ ఇలా చెయ్యండి, మీరు ఏదైతే ఊహిస్తూ ఉంటారో మీరు అదే మీకు ఒకరోజు ఒక నాటికి మీదైపోతుంది, మీ దగ్గరకు వస్తుంది, అక్కడి నుండి రిఫ్లెక్ట్ అయిపోతూ ఉంటుంది, మీ సంకల్పం యూనివర్స్లో వైబ్రేషన్ అవుతుంది, యూనివర్స్ మళ్ళీ మీకు ఇస్తుంది అని చెప్తూ ఉంటారు అని అంటున్నారు, చెప్తూ ఉంటారా అని అంటున్నారు అనంతభాయ్. అవుతూ ఉండొచ్చు. చాలామంది దీన్ని ఇంపార్టెంట్ ఇస్తూ ఉన్నారు. ఏ విధంగా ఇమేజినేషన్ మీరు చేస్తూ ఉంటారో ఆ ఇమేజేషన్ ఇమేజినేషన్ ద్వారా న్యూరాన్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. బట్ దాని ప్రాబ్లం ఏంటి అంటే మీరు న్యూరాన్స్ను క్రియేట్ చేస్తూ ఉన్నారు, కానీ మీకు బండి కోసము డబ్బులు కావాలి. కేవలం న్యూరాన్స్ ఏమీ మరి ఇవ్వదు కదా, దానికి తగ్గట్టు కర్మ చేయటానికి కూడా మళ్ళా పాసిబిలిటీ ఉంటుంది. అనంతభాయ్ అంటున్నారు, మరి ఏ ఇది కూడా కర్మ బంధన అవుతుందా అంటూ ఉన్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, కర్మ బంధనే. చూడండి, many factors are coming into M account. చాలా ఫ్యాక్టర్స్ అన్నీ కూడా నా అకౌంట్లో పడిపోతూ ఉంటాయి. అలా కావు అంటానికి వీల్లేదు. మిర్రర్ న్యూరాన్స్లో తమ లోపల ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. బట్ బయట నుండి ఎలాగా కన్న కన్వర్ట్ చేయగలుగుతూ ఉంటారు అని అడుగుతూ ఉన్నారు అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. అదే కదా నేను చెప్తూ ఉంది, మనసులో కోట్ల రూపాయలు కావాలి అని అంటే అనుకున్నంత మాత్రాన ముద్రించలేరు కదా నోట్లను, ఎక్కడ ముద్రిస్తారు అని అంటున్నారు అనంతభాయ్. అదే అందుకని అదైతే జరగదు. దానికోసం డిఫరెంట్ కర్మ బంధన థీరీ కూడా ఉంటుంది. అంటే డిఫరెంట్గా ఆత్మ యొక్క పవరు థీరీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మిర్రర్ న్యూరాన్స్ యొక్క థీరీ ఇలా ఉంటుంది అని. అచ్చా, అయితే దీనికి బెనిఫిట్ ఏమై ఉంటుంది, ఇది అర్థమవుతుంది, లాభం ఏమిటి అని. అయితే అనంత్ భాయ్ అడు అడిగిన దానికి జ్యోతి ప్రకాష్ భాయ్ అడు చెప్తూ ఉన్నారు, ఈ మిర్రర్ న్యూరాన్స్ స్పిరిచువల్ వరల్డ్లో చాలా అవసరం ఉంటుంది. మనం ఎలాగా ప్రజలను ఎమోషనల్గా చేస్తూ ఉంటామో అలాగే బాహ్య జగత్తును కూడా మీరు చూస్తూ ఉంటూ ఉంటారు. లోపల ప్రపంచాన్ని ఎంత ఎమోషనల్గా చేస్తూ ఉంటారో బాహ్య ప్రపంచంలో కూడా అలాగే చూస్తూ ఉంటారు. మీ లోపల ఫీలింగ్ అనేది పొందటం కూడా జరుగుతుంది. ఒక వ్యక్తి తన ఎదురుగా చాలా దుఃఖపడుతూ ఉన్నారనుకోండి, మీకు కూడా వారి యొక్క దుఃఖం అనుభవం అవుతూ ఉంది. కానీ మీరైతే దుఃఖపడలేదు అనుకోండి, దుఃఖమును దుఃఖము కలిగిస్తూ ఉంటుంది, స్వయం ఫీల్ అవుతూ ఉంటూ ఉంటారు. అంటే ఏంటి, ఇది creator. That mirror neurons are get created inside our body. అంటే ఏమవుతుంది, ఈ న్యూరాన్స్ మీ లోపల కూడా, మీ దేహం లోపల కూడా ఆటోమేటిక్గా క్రియేటెడ్ అవుతూ ఉంటూ ఉంటాయి అన్నమాట. అదే వస్తువు మనం మళ్ళీ ఫీల్ అవుతూ ఉంటాం. ఏదైతే ఎదురుగా మనతో పాటు మన ఎదురుగా జరుగుతూ ఉంటుందో దాన్ని మైండ్ తోటి స్వీకరించినప్పుడు మన ఎమోషనల్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది. ఇలాగా డిస్టర్బ్డ్, ఒక్కోసారి డిస్టర్బ్ కూడా అయిపోతూ ఉంటుంది. మనం ఏదన్నా యూట్యూబ్లో చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాం కదా, ఇమేజ్ క్రియేట్ చేయండి, ఒక దృశ్యాన్ని మీరు ఊహించండి. ఆ దృశ్యాన్ని ఊహిస్తూ ఊహిస్తూ ఉంటే మీకు వచ్చినట్లు, మీరు పొందినట్లు, మీరు ఆనందంగా ఉన్నట్లు, శాంతిగా ఉన్నట్లు అలా ఇమాజినేషన్ చేసుకోండి, ఊహించండి, అలాగే మీరు అయిపోతారు అని అంటారు. అనుభవం చేసుకోండి అని, దుఃఖము అనుభవం అవుతుంది అని. మన ఎమోషనల్ బ్రెయిన్లో ఒకసారి డిస్ట్రక్షన్ అయిపోయింది అంటే మరి లింకింగ్ బ్రెయిన్ యాక్టివేట్ అయిపోతూ ఉంటుంది. మరలా ఏమవుతుంది, మన యొక్క మనసు అశాంతిగా అయిపోతుంది. మనం మన మనసుని కంట్రోల్ చేసుకోలేమన్నమాట అప్పుడు. అలాగే ఇప్పుడు మిర్రర్ న్యూరాన్స్ ఇంపార్టెన్స్ చాలా జరుగుతూ ఉందని అందరూ భావిస్తూ ఉన్నారు. మనం మంచి వస్తువుని క్రియేట్ చేస్తూ ఉంటే, ఆ సెలెక్టెడ్ చేస్తూ ఉంటూ ఉంటే అదే ఫ్రీ విల్గా అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా మనము సెలెక్ట్ చేసినది దాన్ని ఫీల్ అవుతూ ఉంటాం. ఫ్రీ will అనుసారంగా మనము చేస్తూ ఉంటాం. అయితే జ్ఞానంలో ఏదైతే ఫీల్ అవుతూ ఉంటామో అది మనం చక్కటి పాజిటివ్ ఫీలింగ్ని పొందుతాం. అదే అజ్ఞానంలో ఫీల్ కాలేరు, ఎందుకంటే వాళ్ళకి జ్ఞానంతో జడ్జిమెంట్ చేసుకోవటం రాదు. ఇక్కడ గాడ్ గిఫ్ట్స్ అనే అనాలి. All living beings may and living beings అంటే జీవించి ఉన్న మనుషుల లోపల వీళ్ళు క్రియేషన్ చేయగలుగుతారు. కేవలం హ్యూమన్ బీయింగ్ దగ్గరే ఈ యొక్క సిస్టమ్ అనేది ఉన్నది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. మరి అనంతభాయ్ అంటున్నారు, జంతువుల్లో కాదా, మనుషుల్లోనే అవుతుంది అంటున్నారు. మరి కోతిలో అవుతుంది కదా, మనిషిలో కూడా అవుతుంది కదా, మరి వేరే జంతువుల్లో ఎందుకు కాదు అని అంటుంటే జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, మానవుల లోపల ఏదైతే మరి సెల్స్ ఉన్నాయో అది బందర్కు సెలెక్ట్ చేసుకుంటూ కోతి కూడా సెలెక్ట్ చేసుకుంటుంది అందుకనే కదా కోతి నుండి మానవుడు పుట్టాడు అని చెప్పడం. దానిలో న్యూరాన్స్ సిస్టము సెలెక్టెడ్, మనిషి లోపల కూడా న్యూరాన్స్ సిస్టము దగ్గర దగ్గరగా ఉంటూ ఉండవచ్చు. అదే నేను క్రియేట్ చెయ్యాలి కదా, చేస్తున్నాను చెయ్యాలి అనే భావం దాని లోపల వస్తుంది. కోతి చేస్తలు అంటారు చూడండి, మనం ఏం చేస్తే అది అది చేస్తుంది అని. అలాగే డిక్రీషన్ కూడా జరుగుతూ ఉంటుంది. మనము క్రియేట్ చేస్తున్నాము అంటే క్రియేట్ అయినది మరి మనమైతే శాంతిగా ఉంచగలుగుతాం. Mirror neurons is very important a creation అంటూ చెప్తున్నారు. ఒక చాలా గిఫ్ట్ అన్నమాట ఇది. ఆ పవర్ని సరిగ్గా యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకున్నప్పుడే మనం బేహద్కే బేహద్ కళల పరంధామంలోని పవర్ని ఇమేజ్ చేసుకోవచ్చు, పరం లైట్ని క్రియేట్ చేసుకోవచ్చు. అది ఊహించి అది ధారణ చేస్తూ సంకల్పం చేస్తూ మనం దించను వచ్చు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ పెట్టేటువంటి వీడియోలు, అనంతబాయ్ లైవ్ వీడియోలు, ఇటువంటి అద్భుతమైన సైన్స్ సైంటిఫిక్ విషయాలు మీకు అవగాహన అవుతూ ఉంటాయి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు, పరం శాంతి.